నమస్తే, నేను సిరి. గీత కార్మికుల కోసం ఏపీ కూటమి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది. కానీ దా నిర్ణయానికి వైసీపీ కార్యకర్తలే కావచ్చు, వైసీపీ నేతలే కావచ్చు, దానికైతే అడ్డుపడుతున్నట్టు అనిపిస్తుంది. ఇంతకీ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వీళ్ళు ఎందుకు అడ్డుపడుతున్నారు అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు rajeshappasani గారు. నమస్కారం సార్. సార్, గీత కార్మికుల కోసం అంటే బీసీ వర్గానికి చెందిన వాళ్ళ కోసం కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళకి ఒక టెన్ పర్సెంట్ అన్నట్టు రాయితీ అన్నట్టుగా మాట్లాడితే ఇప్పుడు వైసీపీలో ఉన్న కొంతమంది నాయకులే కావచ్చు, కార్యకర్తలే కావచ్చు, వాళ్ళు అడ్డుపడుతున్నారు సార్. ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అనుకోవాలి మనం?
ఇక్కడ అంటే వైసీపీ ప్రస్తావన వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన ప్రసంగించే ప్రతి బహిరంగ సభలో కూడా మైక్ చేతికి తీసుకున్న ప్రతి సందర్భంలో ఆయన ఏం వాడేవాడు? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా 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 అని చెప్పని సంబోధిస్తున్నాను అని అంటే నేను ఆయా వర్గాల పట్ల ఎంత కన్సర్న్తో ఉన్నాననేది అర్థం చేసుకోండి.
నా బీసీ
నా ప్రభుత్వం పేదల పక్షపాతి. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా పెత్తందారుల పక్షపాతులు. ఇప్పుడు జరుగుతున్నది పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అనేవాడు. అంటే తనంతటి సోషలిస్టు లేడని, తనంతటి రిఫార్మిస్ట్ లేడని చెప్పని, తనంతటి రెవల్యూషనిస్ట్ లేడు అని చెప్పని చెప్పుకుంటుండేవాడు. నిజమే అని చెప్పని ప్రజలు కూడా అనుకోవాలని చెప్పని ఆయన తాపత్రయం. కానీ వాస్తవంగా అసలు సిసలు జగన్మోహన్ రెడ్డి ఏంటనేది రెండు వేల పంతొమ్మిది నాడు ప్రజలకి స్పష్టత లేకపోయినా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పాలనని నిశితంగా గమనించిన తర్వాత అసలు సిసలు జగన్మోహన్ రెడ్డి స్వరూపానికి, స్వభావానికి, ఆయన మాటలకి పొంతనే ఉండదని చెప్పని రియలైజ్ అయిన ప్రజలు ఏ విధంగా గుణపాఠం చెప్పారో జూన్ నాలుగో తారీఖు మనందరం చూసాం. అయినా సరే వాళ్ళ వైఖరిలో మార్పు రాల. పాలకుడుగా పాలనా బాధ్యతలు చే చేతికి చిక్కిన తర్వాత బీసీల పట్ల ఏ విధంగా వ్యవహరించాడు అనేది ఆయన ఏం చెప్తాడు? మంత్రివర్గంలో నేను బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చా, బీసీలకి అత్యధిక పోస్టులు కట్టబెట్టడం ద్వారా నేను సామాజిక న్యాయాన్ని పాటించానని చెప్పని చెప్తాడు. యాభై ఆరు బలహీన వర్గాల కుల కార్పొరేషన్ ఏర్పాటు చేశానని చెప్తాడు. కుల కార్పొరేషన్ ఏర్పాటు చేసావు, కానీ ఆ కార్పొరేషన్కి నిధులు కేటాయించావా?
పాలకుడుగా ఇప్పటి వరకు అన్ని పార్టీల ప్రభుత్వాలు కూడా క్రమం తప్పకుండా ఒక ఫిక్స్డ్ షెడ్యూల్లో ఫిక్స్డ్ క్యాలెండర్ మెయింటైన్ చేస్తా కుల కార్పొరేషన్ ద్వారా క్రెడిట్ క్యాంపులు కండక్ట్ చేశారు. నాకు ఉన్న అవగాహన మేరకు S C corporation, S T corporation, B C corporation, minority corporation, Christian minority corporation, Kapu corporation, Brahmin corporation, Vysya corporation, ఇట్లా వివిధ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం సబ్సిడీ మీద రుణాలు ఇచ్చేది. అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రమోషన్ కోసం వివిధ కులాల కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం అంటే ఒక లక్ష రూపాయలు ఒక యూనిట్కి లోన్ ఇస్తుంటే ఎస్సీ కార్పొరేషన్ అయితే అరవై వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, అందులో BC corporation అయితే యాభై వేలు సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. దాంతో ఏమవుద్ది, ప్రభుత్వ ఉద్యోగాల మీద ఇంకొక దాని మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి పొందటానికి ఒక యూనిట్ ఏర్పాటు చేసుకొని ఈ ప్రభుత్వ సబ్సిడీ రుణం ద్వారా సొంతంగా కాళ్ళ మీద నిలబడటానికి ఆస్కారం కలిగేది. ఆత్మగౌరవంతో ఆత్మవిశ్వాసంతో బతకటానికి మార్గం సుగమం చేసేవాళ్ళు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో not even a single credit camp, ఒక్క క్రెడిట్ క్యాంప్ కూడా పెట్టల. ఐదు సంవత్సరాల అతని టెన్యూర్ మొత్తం మీద ఒక్క బీసీకి కానీ, ఒక ఎస్సీకి కానీ, ఒక ఎస్టీకి కానీ, ఒక మైనార్టీకి కానీ, ఒక క్రిస్టియన్ మైనార్టీకి కానీ, ఏ కుల కార్పొరేషన్ తరఫునైనా సరే యాభై ఆరు కుల కార్పొరేషన్ ఏర్పాటు చేశాను అన్నాడు కదా, ఒక్కదానికి బడ్జెట్ కేటాయింపు లేదు. ఒక్కదాని నుంచి లక్ష రూపాయల మాట దేవుడు ఎరుగు, ఒక టీ ఖర్చు పది రూపాయలు కూడా ఇవ్వాలి. అటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆయా వర్గాల పట్ల ఎంతటి చిత్తశుద్ధి ఉందనేది ప్రజలు రియలైజ్ అయ్యారు కాబట్టి అటువంటి స్థితి కల్పించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా దేశంలోనే మొట్టమొదటిగా బలహీన వర్గాలకి ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించారు. అంతకుముందు లోకల్ బాడీస్లో బీసీలకు రిజర్వేషన్ల విధానం లేదు. ఎన్టీ రామారావు గారు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముప్పై నాలుగు పర్సెంట్కి పెంచారు. జగన్మోహన్ రెడ్డి మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ మళ్ళీ ఇరవై నాలుగు శాతానికి తీసుకొచ్చాడు. ఇది జగన్మోహన్ రెడ్డికి బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి. ఈ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కోల్పోయినందువల్ల వివిధ హోదాల్లో, అంటే ఒక పంచాయతీ వార్డు మెంబర్ నుంచి సహజంగా ఈ కులాల పేరిట రిజర్వేషన్ జరిగే అన్ని స్థా స్థానాల్లో panchayat ward member, panchayat sarpanch, M P T C member, Z P T C member, M P P, Z P చైర్మన్లు, వీటిల్లో పదహారు వేల ఎనిమిది వందల పదవులు బీసీలు నష్టపోయారు, ఓపెన్ కేటగిరీకి వెళ్ళిపోయింది. ఇది జగన్మోహన్ రెడ్డికి ఆయా వర్గాల పట్ల ఉన్న చిత్తశుద్ధి. దీని కొనసాగింపు కానీ ఇప్పుడు ఏం చేశారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాను అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పాలసీలో మార్పు చేర్పులు చేశారు. జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో వైన్ షాప్స్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే రీటైల్ అమ్మకాలు జరిగాయి.
అవును సార్.
దాన్ని రెండు వేల పంతొమ్మిదికి ముందున్న పూర్వ విధానంలోకి, అంటే ప్రైవేటు వ్యక్తులు వైన్ షాప్స్ రన్ చేసుకునే విధానం, ప్రభుత్వం ఓపెన్ ఆక్షన్ పెట్టుద్ది, అంటే లాటరీ విధానంలో పలానా పాయింట్లో షాప్ ఇస్తున్నామని చెప్తారు. ఆ షాపు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పది మందో ఇరవై మందో యాభై మందో దానికి అప్లికేషన్ పెడతారు. ఆ అప్లికేషన్ డ్రా తీస్తారు. ఆ డ్రాలో ఎవరికి దక్కితే వాళ్ళకి షాప్ కేటాయింపు జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నాలుగు వందల యాభై షాపులు పెట్టాలి అనేది ప్రభుత్వం పాలసీగా డెసిషన్ తీసుకొని ఆ వేలం విధానాన్ని అనౌన్స్ చేసింది. ఇక్కడ గమనించుకుంటే ఆ విధానాన్ని అనౌన్స్ చేసినప్పుడు ప్రభుత్వం పాలసీ డెసిషన్గా ఈ మొత్తం మద్యం షాపుల్లో పది శాతం షాపుల్ని కళ్ళు గీత కార్మికులు, అంటే ప్రధానంగా గౌడ, ఈడిగ, శెట్టి బలిజ ఈ కులస్తులు ఈ కళ్ళు గీత వృత్తి మీద ఆధారపడి ఉంటారు కాబట్టి ఆ కుల వృత్తి సంబంధించిన రిలేటెడ్ వ్యాపారమే కాబట్టి వైన్ షాప్స్ అనేది కూడా వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా ఒక టెన్ పర్సెంట్ షాపులు కేటాయిస్తామని చెప్పని పాలసీలోనే పాలసీ డాక్యుమెంటే మెన్షన్ చేశారు. అదే సందర్భంలో వాళ్ళకి ఆ పది పర్సెంట్ షాపుల వాళ్ళకి లైసెన్స్ ఫీజు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ప్రకటించారు. ఇది ఓపెన్ కేటగిరీలో ఉన్న షాపుల వేలం ప్రక్రియ ముగిసి ముగిసిపోయిన తర్వాత ప్రభుత్వం తీసుకొచ్చిన విధానం కాదు. ముందుగానే మద్యం పాలసీ ప్రకటించిన రోజే ఈ విధానాన్ని వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఒక సింపుల్ ఎగ్జాంపుల్, ఒక ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు ఆ ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకునే ప్రాసెస్లో ఏం చెప్తారు, ఇందులో కొన్ని పోస్టులు ఎస్సీ ఎస్టీలకి రిజర్వ్డ్ అయి ఉన్నాయి. ఏజ్ పరంగా ఓపెన్ కేటగిరీలో పోటీ చేసే వాళ్ళకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఎలిజిబిలిటీ అని పెట్టారనుకుంటే ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు రిలాక్సేషన్ ఇస్తారు. అలాగే లైసెన్స్ ఫీజు కట్టే సందర్భంగా కూడా ఎస్సీ ఎస్టీలకి రాయితీ ఉంటుంది. ఇది ఆ నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భంగానే దాంట్లోనే మెన్షన్ అయి ఉంది. దానికి తెలిసే ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపున్నాళ్ళు ఓపెన్ కేటగిరీలో అప్లై చేసుకున్నారు. ఎస్సీ ఎస్టీలు ఐదు సంవత్సరాల వెసులుబాటు వల్ల ముప్పై మూడు సంవత్సరాల వరకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్నారు. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అప్పుడు నాకన్నా ఐదు సంవత్సరాలు ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎలా ఇస్తారు మీరు?
అని చెప్పని కోర్టుకు వెళ్ళావనుకో, ఏం అర్థం చేసుకుంటారు దాన్ని? ఆ ముందు చూసుకునే కదా నువ్వు అప్లై చేసుకున్నావు.
అవును సార్.
నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు అందులో క్లియర్గా మెన్షన్ అయ్యి ఉంది కదా వాళ్ళకి ఐదు సంవత్సరాలు వెసులుబాటు అనేది. అలాగే ఇక్కడ కూడా పది పర్సెంట్ షాపులు వాళ్ళకి హాఫ్ లైసెన్స్ ఫీజు అనేది ముందుగా పాలసీ డాక్యుమెంట్లో ఉన్న తర్వాత ఇష్టపడే నువ్వు మూడు వేల షాపులకి అప్లికేషన్ పెట్టుకొని షాపులు కేటాయింపు జరిగిపోయింది కదా. ఇప్పుడు వాళ్ళకి సంబంధించి ఆ మూడు వందల నలభై షాపులు కేటాయింపు చేసిన తర్వాత ఆ కేటాయింపు చేసిన షాపుల్లో వాళ్ళకి హాఫ్ ఎక్స్టెంట్కి లైసెన్స్ ఫీజు పే చేస్తున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, అరే రే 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 అలేలా మేము ఎనభై లక్షలు కట్టడం ఏంటి, వాళ్ళు నలభై లక్షలకి వాళ్ళకి షాపులు ఇటువంటి, వాళ్ళకి నలభై లక్షలకే షాప్ వస్తే వాళ్ళు రేపు తక్కువ ధరలకు మద్యం అమ్మరా, తక్కువ ధరలకు అమ్మితే మా వ్యాపార ప్రయోజనాలు దెబ్బతినవా
అవును. అవును సార్.
అని చెప్పని ఇప్పుడు ఒక ముప్పై ఐదు మంది చేత కేసులు ఫైల్ చేశారు. ఈ కేసులు ఫైల్ చేసింది ఎవరయ్యా అని చెప్పని చూస్తే వైసీపీ లాయర్లు, వైసీపీ స్టాండింగ్ కౌన్సిల్ లాయర్లు, అలాగే వైసీపీకి సంబంధించి చూసుకుంటారు కదా ఇప్పుడు ఎవరెవరు కేసులు ఫైల్ చేశారు, పిటిషనర్దారులు ఎవరనేది వాళ్ళ ప్రొఫైల్ తెలిసిపోద్ది.
అవునవును సార్.
చూస్తే మొత్తానికి మొత్తం వైసీపీ వాళ్ళే. అంటే ఏంటంటే ప్రభుత్వం ఇవాళ first time in the history kallu geetha కార్మికులకి ప్రత్యేకంగా వాళ్ళని పరిగణిస్తూ ఒక టెన్ పర్సెంట్ షాపులు ఇప్పటివరకు ప్రభుత్వం ఎప్పుడూ నిర్ణయం తీసుకోవాలి. మొట్టమొదటిసారిగా ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎక్కడ ఆయా వర్గాల్లో వీళ్ళకి మంచి పేరు వచ్చేస్తుందో అని చెప్పని ఒక దుగ్ధతోటి, ఈ దుగ్ధతోటి నువ్వు రాజకీయ పరంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మంచి పేరు రాకూడదని చెప్పని ఆలోచిస్తున్నావు తప్ప, నువ్వు ఈ అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా బలహీన వర్గాలకు సంబంధించిన ఒక కులం అవకాశాన్ని దెబ్బతీస్తున్నావు అనేది ఎందుకు ఆలోచించట్లా? దీని మీద లేలే లేదు, అసలు దీని మీద స్టే ఇవ్వండి అని చెప్పని నేను పిటిషన్ ఫైల్ చేశారు. పిటిషన్ ఫైల్ చేస్తే అటువైపు సీనియర్ లాయర్లు ఉన్నారు, ఇటువైపు అడ్వకేట్ జనరల్ గారు వాద ప్రతివాదాలు జరిగాయి. అడ్వకేట్ జనరల్ గారు హైకోర్టు దృష్టికి స్పష్టంగా తీసుకురావడం జరిగింది. మద్యం పాలసీ డాక్యుమెంట్లోనే టెన్ పర్సెంట్ షాపుల కేటాయింపు ప్రక్రియ మెన్షన్ చేస్తుంది. అది తెలుసుండి వీళ్ళు వేలంలో పాల్గొన్నారు. ఆ వేలంలో పాల్గొనడం ద్వారా వీళ్ళ ఆందోళన ఏంటి, వాళ్ళు తక్కువ ధరకు వాళ్ళకి షాపులు కేటాయింపు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు తక్కువ ధరకి అమ్మినా సరిపోద్దనే ఉద్దేశంతో రేపు రేట్లు తగ్గించి అమ్మితే మా వ్యాపార ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి అంటున్నారు. అటువంటివి ఏదైనా ఉంటే సమస్య మేము అడ్రస్ చేస్తాం, అంతేగాని వాళ్ళకి కేటాయింపు జరగటానికి వీల్లేదు అని చెప్పని వాళ్ళ కేటాయింపు ప్రక్రియని అడ్డుకునే ప్రయత్నం చేయడం అంటే నూటికి నూరు రూపాయలు ఇది ఆక్షేపణీయం, స్టే ఇవ్వడానికి వీల్లేదని ఆయన చెప్పిన మీదట దాన్ని పరిగణలోకి తీసుకొని గౌరవ హైకోర్టు కూడా ఈ ప్రక్రియని నిలుపుదల చేస్తూ స్టే ఇవ్వాలన్న అభ్యర్థనని తిరస్కరించారన్న, స్టే ఇవ్వాల. కానీ ఈ విధమైన ప్రయత్నం ద్వారా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి బలహీన వర్గాల పట్ల నా నా నానే ఇక్కడి నుంచి వచ్చే మాటలు తప్ప అంతర్గతంగా అంతరాత్మ ప్రబోధం మేరకు వాళ్ళకైతే ఆయా వర్గాల పట్ల ఎంతటి ప్రేమ చిత్తశుద్ధి అనేది వాళ్ళే నిరూపించుకున్నారు.
రైట్.